హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను me telugammayi Laxmi. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్, బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. లాస్ట్ వీడియోలో చూసారు కదండి, అత్తయ్య గారి ఇంటి దగ్గర నుంచి అన్నయ్య వాళ్ళ ఇంటికి అయితే వచ్చాను. ఇంకా నేను వచ్చేసరికి అమ్మ, పెద్ద వదిన, నా చిన్ని మేనల్లుడు రోడ్డు పైనే వెయిట్ చేస్తున్నారనమాట.
నందడు
చిన్నోడు ఖాళీ లేదేమో, పాపం పంపనన్నాడేమో.
నందడు లేదు, చిన్నన్నయ్య వస్తానన్నాడు.
బ్యాగులు సరిపో పిల్లలిద్దరు
నేనే బ్యాగ్ అయి ఉన్నారా వద్దులే అంత దూరం మళ్ళీని నువ్వు రాకలే, నేను ఆటోలో వచ్చేస్తాను.
సరిపోతారా పిల్లలకి? సాయంత్రం వచ్చే కాడుకుంటున్నా.
వెళ్ళొద్దులే.
బొమ్మలు కొట్ట రాసుకుంటావా?
చిన్ని బంగారు వేడి ఎవరు కొన్నారు అవి?
ఏం చూస్తున్నారు? ఎవరుకున్నారా?
ఎవరు కొన్నారమ్మా? ఎవరు? ముద్దు పెట్టు మరి. చాకీ కొన్నాను కదా.
బాబు ఆ వీడియోలో చూస్తే ముద్దెట్టాలా?
ఫోన్లు
కూరేసుకున్నారు లోపల.
ఏ ఉండు, ఆడు చాక్లెట్ ఉంది నోట్లో.
తినేసారు చాక్లెట్.
హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, హాయ్.
ఎవరు కొన్నారా?
నేను వచ్చిన తర్వాత ఇంకా కరెక్ట్గా నందు కూడా స్కూల్ నుంచి వచ్చింది. నేను ఎప్పుడు వచ్చినా సరే నా చిన్ని మేనల్లుడు నా హ్యాండ్ బ్యాగ్ తీసుకుని వెతుక్కుంటూ ఉంటాడండి. నా హ్యాండ్ బ్యాగ్లో ఎప్పుడు చాక్లెట్స్ ఉంటాయి. ఇంకా ఇక్కడికి వస్తున్నప్పుడు వాడి కోసం చాక్లెట్స్ అవి ఎక్కువ పెట్టుకుంటానన్నమాట హ్యాండ్ బ్యాగ్లో. ఇంకా హ్యాండ్ బ్యాగ్ తీసుకుని ఆ చాక్లెట్స్ అవి తీసుకుని తింటున్నాడు. ఇంకా నేను వచ్చిన వెంటనే నేను ఇక్కడికి వచ్చానని తెలిసి చిన్నన్నయ్య, నా పెద్ద మేనల్లుడు కూడా వచ్చారనమాట. నా మేనల్లుళ్ళు ఇద్దరికి, నా మేనకోడలికి నేనంటే ఎంత ఇష్టమోనండి. నేను మా అత్తయ్య గారి ఇంటి దగ్గరికి వచ్చాను అని తెలిసిన వెంటనే మా ఇంటికి రా అత్త, మా ఇంటికి రా అత్త అని ప్రతిరోజు ఫోన్లు చేస్తూనే ఉంటారు. దూరంగా ఉన్నాను కదండి, అందుకేనేమో ఇంత ప్రేమ అనుకుంటాను నేను. సో దగ్గరగా ఉంటే ఏమో ఇంత ప్రేమ ఉండేదా అని వాళ్ళనే నేను అడుగుతూ ఉంటాను. నేను ఎన్ని రోజులు ఉన్నా సరే అత్త ఇంకా ఉండు, ఇంకా ఉండు అని నేను వచ్చేస్తున్నప్పుడు ఏడుస్తూ ఉంటారు.
చిన్న అల్లరి చేయొద్దు అక్కడ. ఏ ఇదిగో దేవతనేం విసిగించుకో.
ఇంక ఇక్కడ చిన్నన్నయ్య వచ్చాడు కదండి, సాత్విక్ చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్తున్నాడు. నా పెద్ద మేనల్లుడు జశ్వంత్, సాత్విక్ ఇద్దరు కూడా బెస్ట్ ఫ్రెండ్స్ అండి. సాత్విక్ నన్ను వదిలి అస్సలు ఉండలేడు, కానీ వాళ్ళ చిన్నత్త దగ్గర మాత్రం ఉంటాడండి. వాళ్ళ చిన్నత్తన్న, చిన్నమామన్న, ఈ జశ్వంత్ అన్న చాలా ఇష్టం అనమాట. వెళ్తున్నాడు కానీ ఉంటాడో ఉండడో అని నాకు డౌట్. ఒకవేళ ఏడిస్తే కనుక మళ్ళీ తీసుకొచ్చేస్తానులే అని అంటున్నాడు చిన్నన్నయ్య. ఇక్కడ పగలంతా బాగానే ఆడుకుంటాడు కానీ నైట్ పడుకునేటప్పుడు మాత్రం సాత్విక్కి నేను ఉండాలండి. నా దగ్గర మాత్రమే పడుకుంటాడు, ఎవరి దగ్గర పడుకోడు. నాకు కూడా అంతే, సాత్విక్ వదిలి నేను కూడా అస్సలు ఉండలేను. ఇక్కడికి వచ్చినప్పుడు మాత్రమే చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి అలా వెళ్తూ ఉంటాడు, నన్ను వదిలేసి ఒక నైట్ అలా ఉండగలడు, అంతకు మించి ఉండలేడు అనమాట. ఇంకా రోజు వెళ్ళాడు కదండి, ఇంకా బాగానే పడుకున్నాడంట వాళ్ళ చిన్నత్త దగ్గర. ఇంక ఇక్కడ నా చిన్ని మేనల్లుడు సో రోడ్డు పైన ఆటలాడుతున్నాడు. లాస్ట్ టైం నేను puttinti vlogs పెట్టినప్పుడు ముగ్గురు నలుగురు అడిగారండి, పెద్ద మేనల్లుడు జశ్వంత్ మీ పెద్దన్నయ్య వాళ్ళ బాబా అని అడిగారు. కాదండి, జషు చిన్నన్నయ్య కొడుకు. ఇంకా నా చిన్ని మేనల్లుడు హర్ష ఉన్నాడు కదండి, వాడు పెద్దన్నయ్య కొడుకు. మరి పెద్దన్నయ్యకి ఏంటి ఇంత చిన్న బాబు ఉన్నాడు, చిన్నన్నయ్యకి ఏంటి అంత పెద్ద బాబు ఉన్నాడు అని అడుగుతున్నారు. పెద్దన్నయ్యకి పాప బాబు కదండి. సో నందిని మీకు ఆల్రెడీ తెలుసు కదా, నా మేనకోడలు నందిని. నందిని పుట్టిన నైన్ ఇయర్స్ తర్వాత హర్ష పుట్టాడనమాట. అందుకనే నాకు ఇంత బుజ్జి మేనల్లుడు ఉన్నాడు. అందుకని నా చిన్ని మేనల్లుడు పెద్దన్నయ్య వాళ్ళ బాబండి. ఇంకా నా పెద్ద మేనల్లుడు జషు చిన్నన్నయ్య వాళ్ళ బాబు అన్నమాట. ఇంకా నేను వెళ్ళింది ఫ్రైడే కదండి. ఫ్రైడే నైట్ భోజనం చేయను కదా, అందుకని ఇంకా పెద్దన్నయ్య నాకు ఉల్లి మినపట్టు తీసుకొచ్చాడు. ఇంక ఇక్కడ కూర్చొని నేను టిఫిన్ చేస్తున్నాను. నా ఫేవరెట్ టిఫిన్ ఉల్లి మినపట్టు అండి. నేను ఎప్పుడైనా ఎక్కడికైనా బయట హోటల్స్కి వెళ్ళినా కూడా ఎక్కువగా ఉల్లి మినపట్టు లేదంటే పూరి ఇవి మాత్రమే తింటాను. ఇది వరకు ఇవి చాలా టేస్టీగా ఉండేవండి. నర్సాపురంలో నాకు కొన్ని ఫేవరెట్ ఫుడ్ ఐటమ్స్ ఉన్నాయన్నమాట చిన్నప్పటి నుంచి నేను తినేవి. కానీ అప్పుడు తిన్నంత టేస్ట్ అయితే ఎందుకు ఇప్పుడు అస్సలు లేవండి. ఈ ఉల్లి మినపట్లు కానీ చట్నీస్ కానీ అస్సలు బాగోట్లేదు. ఇదివరకు చాలా టేస్టీగా ఉండేవి. రాను రాను వీటి టేస్ట్ ఇవన్నీ కూడా మారిపోయాయి అనమాట. ఇప్పుడు ఎందుకు నాకు ఈ బయట ఫుడ్ ఇవన్నీ కూడా అస్సలు నచ్చట్లేదు. మనం ఇంట్లో చేసుకునే టిఫిన్లు, చట్నీలు ఇవే బాగుంటాయి కదండి, అవే హెల్దీ కూడా. ఇంకా మాకు యూపీలో ఇటువంటి టిఫిన్స్ ఇవన్నీ దొరకవు కదండి. అందుకని నేను ఇక్కడికి వచ్చినప్పుడు అన్నయ్య వాళ్ళు నేను ఏది ఇష్టంగా తింటానో అది ఈ విధంగా బయట నుంచి తీసుకొచ్చి పెడుతూ ఉంటారు. నువ్వు ఇంట్లో ఎలాగో చేసుకుని తింటావు కదా ఇవన్నీ, మీరు అక్కడ ఎలాగో బయట ఫుడ్ అవి తినరు కదా అని తీసుకొచ్చి పెడుతూ ఉంటారనమాట. నేను కూడా ఇక్కడికి వస్తే ఇంకా బయట టిఫిన్లు చేయడానికి ఇష్టపడతాను, కానీ ఈ మధ్య అస్సలు టేస్ట్ ఉండట్లేదండి. బయట దొరికే టిఫిన్లు కానీ చట్నీలు కానీ అస్సలు బాగుండట్లేదు. అదే అమ్మకి వదినకి చెప్తున్నాను, బయట టిఫిన్స్ అస్సలు బాగుండట్లేదు అమ్మ అని. ఇంకా మేము టిఫిన్స్ చేసేసిన తర్వాత వదిన బయట ముగ్గు పెడుతుంది. వదిన వాళ్ళు ఉండేది అపార్ట్మెంట్స్ కదండి, పైన కింద కూడా ఉంటారు. ఇంకా ఒక్కొక్క రోజు ఒక్కొక్కరు అలా పెడుతూ ఉంటారు. ఎక్కువగా వదిన కింద ఉంటుంది కాబట్టి ఎక్కువగా వదినే పెడుతూ ఉంటుంది, పైన ఉండేవారు కూడా పెడుతూ ఉంటారు. ఇంక ఇదంతా కూడా సిమెంట్ రోడేనండి. ఇప్పుడు ధనుర్మాసం కాబట్టి పెద్ద పెద్ద ముగ్గులు అయితే పెడుతున్నారు. వదినకి చుక్కల ముగ్గులు పెద్దగా రావు, పెద్ద పెద్ద డిజైన్స్ చాలా అందంగా డిజైన్స్ వేస్తూ ఉంటుంది. నాకు డిజైన్స్ పెద్దగా రావు, కానీ చుక్కల ముగ్గులు అయితే చాలా బాగా పెడతాను నేను.
నాకు ఈ విధంగా మెలికలు
ముగ్గులు చాలా ఇష్టం అండి. ఇటువంటి ముగ్గులు చాలా పెడుతూ ఉండేదాన్ని. చాలా బుక్స్ కూడా ఉండేవి నా దగ్గర, ముగ్గులు బుక్స్. పెళ్ళికి ముందు తెగ పెట్టేసేదాన్ని. అండ్ ఇప్పుడైతే చాలా వరకు మర్చిపోయాను, కానీ కొన్ని కొన్ని గుర్తున్నాయి. గుర్తున్న ముగ్గులన్నీ కూడా ఈ విధంగా పెట్టేస్తూ ఉంటాను. ఈ ధనుర్మాసంలో ప్రతి ఇంటి ముందు ఈ విధంగా పెద్ద పెద్ద ముగ్గులు ఉంటాయి కదండి. అసలు ముగ్గుల వల్ల ఆ ఇంటికే కలొచ్చేస్తుంది. నాకు చాలా చాలా ఇష్టం అండి ఇంటి ముందు ఈ విధంగా ముగ్గులు పెట్టుకోవడం, కలాపులు చల్లుకోవడం, ఇవన్నీ చాలా ఇష్టం అనమాట. యూపీలో నేను ఇటువంటి పనులన్నీ కూడా మిస్ అవుతూ ఉంటానండి. యూపీలో ధనుర్మాసంలోనే కాదండి, అసలు ఏ మాసంలోనూ వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోరు. ఎందుకు పెట్టుకోరు అనేది నాకు కూడా తెలీదండి. కాశీలో కూడా పెట్టుకోరు. కాశీలో అయితే కాశీని మహాశ్మశానం అంటూ ఉంటారు కదండి. అక్కడ ఇరవై నాలుగు గంటలు శవదహనాలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కాబట్టి కాశీలో ఎవ్వరు కూడా వాకిట్లో కల్లాపు చల్లి ముగ్గులు పెట్టుకోరంటండి. అది కర్మభూమి కాబట్టి అక్కడ ముగ్గులు పెట్టుకోరు. అలాగే తలలో పువ్వులు కూడా పెట్టుకోరు. అదే మొత్తం యూపీ మొత్తం ఫాలో అవుతారేమో అని నేను అనుకుంటాను. ఇంకా మేముండే ఏరియాలో కూడా ఎవ్వరు ముగ్గులు పెట్టుకోరండి. అలాగే తలలో పువ్వులు కూడా పెట్టుకోరు. దేవుని దగ్గరికి పువ్వులు దొరకడం కూడా చాలా కష్టం అన్నమాట. బయట ఎక్కడ కూడా పెద్దగా పువ్వులు అమ్మరు. ఇంకా దీపావళి రోజున మాత్రం అందరూ కూడా వాకిట్లో రంగుల ముగ్గులు పెట్టుకుంటారు. ఇంకా ఆ దీపావళి టైంలోనే బయట కూడా పువ్వులు అవి అమ్ముతూ ఉంటారు. అంటే దేవుని దగ్గర పెట్టుకోవడం కోసం ఆ పువ్వులు, పువ్వుల దండలు అన్నీ దీపావళి టైంలోనే అమ్ముతారనమాట. అక్కడ దీపావళి పెద్ద ఫెస్టివల్ కాబట్టి ఇంకెక్కడ ముగ్గులు పెట్టి లోపలికి వెళ్ళిపోతున్నాం.
చూడండి ఎలా ఏడుస్తుందో నందు, చూడండి ఎలా ఏడుస్తుందో నందు. బాయ్ చెప్పు, బాయ్ బాయ్ చెప్పు నందు.
ఇంక ఇక్కడ మా నందు తల్లి మీరిద్దరు ముగ్గులు పెట్టారు, నేను మాత్రమే పెట్టలేదు, నేను కూడా పెడతాను, ఇక్కడే ఉండండి అంటుంది. మా నందిని పెద్దదైనా సరే ఇంకా చిన్నపిల్లల అలవాట్లు, అల్లరి అదంతా పోలేదన్నమాట.
హర్ష బేబీ
ఇంక ఇది నెక్స్ట్ డే అండి. మేము వచ్చిన నెక్స్ట్ డే మార్నింగ్ మా చిన్ని మేనల్లుడు టిఫిన్ చేస్తున్నాడు ఇక్కడ.
ఏం తింటున్నావా? చూపించు, ఏం తింటున్నావు? హాయ్ చెప్పు, హాయ్ చెప్పు, hi, good morning, good morning చెప్పు, గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్.
ఇంక ఇక్కడికి వస్తే నాకు ఫుల్ రెస్ట్ అండి. చిన్నోదిని కానీ పెద్దోదిని కానీ నాకు ఏ పని చెప్పరు, నా చేత ఏ పని చేయించరు. నిద్ర లేవటం కూడా చాలా లేట్గా నిద్ర లేస్తాను. ఇంక ఇక్కడ నేను లేచేసరికి మా నందు తల్లి స్కూల్కి రెడీ అవుతుంది. ఈరోజు సాటర్డే. సాటర్డే రోజున నందినికి స్కూల్ డ్రెస్ కాదంటండి, ఈ విధంగా కలర్ డ్రెస్ వేసుకెళ్తుందంట. ఇంకా టిఫిన్ చేస్తుంది. వదినేమో నందినికి జడ వేస్తుంది. మా నందు తల్లి హాఫ్ శారీ ఫంక్షన్ ఫొటోస్ వచ్చేసాయేమో, ఆల్బమ్ మీ అందరికీ చూపించాలి అని అనుకున్నాను, కానీ ఇంకా ఇవ్వలేదంటండి. సో ఇచ్చిన తర్వాత మీ అందరికీ చూపిస్తాను. ఇంక ఇక్కడ నందు తల్లి హడావిడిగా స్కూల్కి అయితే వెళ్ళిపోతుంది.
ఓయ్ దా, ఓయ్ తొక్కమ్మా సైకిలు తొక్కో అమ్మా, బయటికి వెళ్దామా? వద్దు, చలిగాలి వేస్తుంది బయట. తొక్కు తొక్కు సైకిల్ తొక్కు.
పట్టుకోనా? ఈ చేయి పట్టుకోవాలా? ఎక్కడికి వెళ్దాం? బయటికి వెళ్దాం. ఏ బయటికి వెళ్దాం? కిందకి వెళ్దాం. నువ్వు వదిలే. ఇచ్చా తొక్కు తొక్కే. మీరు బాగున్నారా? ఏంటమ్మా? దా. ఏంటమ్మా నీ భాష నాకు అర్థం కావట్లేదురా. అంటే ఏంటియా? అమ్మ నేను కూర్చోనా వెనకాల? హర్షమ్మ నేను కూర్చోనా? ఇక్కడ కూర్చోనా? అమ్మ అదిగో. ఇంకో daddy Harsha, daddy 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 పిలుస్తున్నాడు. అదిగో డాడీ హర్ష అంటున్నాడు డాడీ. దా వచ్చి లోపలికి వచ్చి రా రా వచ్చి లోపలికి హర్షమ్మా దా. బయట చలోస్తుంది మరి దా. నువ్వేంటి సాహి? ఓయ్ వద్దు లోపలికి పద సాహి, చలిగాలేస్తుంది అమ్మోయ్. ఇక్కడికి వస్తే పిల్లలు ఈ విధంగా ఆడుకుంటూ ఉంటారనమాట. ఈ రోడ్లో వెహికల్స్ అవి కూడా పెద్దగా ఏమీ రావు, కాకపోతే చూసుకుంటూ ఉండాలి. ఇంక ఇక్కడ హరిదాస్ గారు వచ్చారండి. సంక్రాంతి నెల పట్టిన దగ్గర నుంచి ఈ విధంగా హరిదాసులు ఇంటికి వస్తారు కదండి. చిన్నప్పుడైతే ఈ హరిదాస్ గారు ఎప్పుడు వస్తారా అని మార్నింగే లేచి బ్రష్ చేసేసి ఇంకా బియ్యం, పువ్వులు, డబ్బులు ఈ విధంగా ఒక ప్లేట్లో వేసుకుని వెయిట్ చేస్తూ ఉండేదాన్ని నేనైతే. ఇంకా ఫస్ట్ టైం సాహితమ్మ హరిదాస్కి బియ్యం వేసిందండి. ఇదివరకంటే నడిచి వచ్చేవారు అనమాట. ఇంకా బియ్యం అవి వేసి కాళ్ళకి నమస్కారం అవి చేసుకునే వాళ్ళం. ఇంక ఇప్పుడు హరిదాసులందరూ ఈ విధంగా స్కూటర్ మీద లేదంటే బైక్ మీద ఇట్లా వస్తున్నారు కదండి. ఈ ఈ చలికి నడిచేంత ఓపిక పాపం ఎవరికి ఉండట్లేదు. ఈ విధంగా బైకుల మీద తిరుగుతున్నారు. ఇంక ఇక్కడ వదిన పెద్దన్నయ్యకి డీటాక్స్ వాటర్ ప్రిపేర్ చేస్తుందండి. ఇది బూడిద గుమ్మడికాయ జ్యూస్ అనమాట. ప్రతిరోజు తాగుతాడు అన్నయ్య, బాగా అలవాటండి. ఎర్లీ మార్నింగ్ ఎంటీ స్టమక్తో ఈ యాష్ గార్డ్ జ్యూస్ తాగటం వల్ల చాలా రకాల ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయండి. యూపీలో మాకు బూడిద గుమ్మడికాయలు పెద్దగా దొరకవు. యూపీలో బూడిద గుమ్మడికాయలతో ఎక్కువగా స్వీట్ ప్రిపేర్ చేస్తూ ఉంటారండి. పేటా స్వీట్ అని మనకి బయట దొరుకుతుంది. ఆగ్రాలో అయితే ఎక్కువగా దొరుకుతుందన్నమాట. ఎక్కువగా బూడిద గుమ్మడికాయలు ఆ స్వీట్ ఫ్యాక్టరీకి వెళ్ళిపోతూ ఉంటాయి. అందుకనే బయట ఎక్కడ కూడా మనకి పెద్దగా బూడిద గుమ్మడికాయలు అయితే దొరకవు. ఇంక ఇక్కడ వదిన వేడివేడిగా దోశలు వేస్తుంది. ఇంకా నేను సాహితి తినేసి ఇంకా తొందరగా ఇంట్లో పనంతా కూడా కంప్లీట్ చేసేసుకుంది వదిన. ఇంక మేము ఇక్కడ టైలరింగ్ షాప్కి అయితే వచ్చామండి. నేను నా దగ్గర చాలా శారీస్ ఉన్నాయన్నమాట. ఇంకా అవన్నీ కూడా బ్లౌజులు స్టిచ్ చేయించుకోవడం కోసం ఇక్కడ ఇచ్చి వెళ్తున్నాము. నేను నందు ఫంక్షన్కి ఒక బ్లౌజు వర్క్ చేయించుకుని స్టిచ్ చేయించుకున్నాను కదండి పాలకొల్లులో. అది నాకు అస్సలు కుదరలేదండి. స్టిచ్చింగ్ కానీ వర్క్ కానీ అస్సలు బాగాలేదు, బాగా చేయలేదు. అది ఎక్కడ కుట్టించారు లక్ష్మి గారు అని అప్పుడు నలుగురు ఐదుగురు అడిగారండి. క్రిష్ కంప్యూటర్స్ నేను కూడా ఫస్ట్ టైం చేయించానండి అక్కడ. అక్కడ ఫస్ట్ టైం స్టిచ్ చేయించాను. బస్ స్టాప్ ఎదురు సందులో ఉంటుందన్నమాట. ఆ బ్లౌజు సరిచేయమని అప్పుడు ఇచ్చానండి నేను. ఇప్పుడు మళ్ళీ అక్కడ బ్లౌజ్ దగ్గరికి వెళ్ళాను అనమాట. చాలా ర్యాష్గా సమాధానం చెప్పారు. ఆ బ్లౌజ్ కూడా సరిచేయలేదండి. చాలా చిరాకు వచ్చింది, కోపం వచ్చింది, డబ్బులు వేస్ట్ అయ్యాయి, టైం వేస్ట్ అయ్యిందనమాట నేను అక్కడ బ్లౌజ్ స్టిచ్ చేయించటం వల్ల. అండ్ వర్క్ కూడా అస్సలు బాగా చేయలేదండి. అండ్ ఇంకెప్పుడు అక్రిష్ కంప్యూటర్స్ దగ్గరికి వెళ్ళకూడదు, చేయించుకోకూడదు అనుకున్నాను అనమాట. చాలా చిరాకు వచ్చేసింది. అక్కడ కంప్యూటర్ ఎంబ్రాయిడరీ కూడా చేస్తారండి. అవన్నీ ఎలా చేస్తారు ఏంటి అనేది నాకు పెద్దగా ఐడియా లేదు, కానీ నేను చేయించుకున్న వర్క్ కానీ బ్లౌజ్ స్టిచ్చింగ్ కానీ అస్సలు బాగాలేదు. ఇలా కుట్టారు ఏంటి అనేదానికి ఆవిడ సరైన సమాధానం కూడా చెప్పలేదండి. మన దగ్గర మనీ తీసుకున్నప్పుడు వాళ్ళు బాగానే డిమాండ్ చేసి తీసుకుంటారు, కానీ బ్లౌజ్ ఏమైనా పాడైపోతే మాత్రం వాటికి సమాధానం చెప్పరు, ర్యాష్గా మాట్లాడతారు. అండ్ నాకైతే <laughs> చాలా కోపం వచ్చింది ఈరోజు. ఇంకా మేము అక్కడి నుంచి పాలకొల్లు ఆకృతి బట్టల షాప్కి అయితే వెళ్ళామండి. అమ్మ ఆడపడుచులకి బట్టలు పెట్టుకుంటాను, కాశీ వెళ్ళొచ్చాను కదా భోజనాలు పెట్టి బట్టలు పెడతాను అంది. అందుకని ఆకృతి బట్టల షాప్కి అయితే వెళ్ళాం. కానీ మాకు అక్కడ శారీస్ అవి పెద్దగా నచ్చలేదు. డ్రెస్సెస్, డ్రెస్ మెటీరియల్స్ ఇవన్నీ కూడా ఆకృతిలో చాలా బాగున్నాయండి. పాలకొల్లు ఎవరైనా డ్రెస్ మెటీరియల్స్ ఇటువంటివి తీసుకోవాలి, డ్రెస్సులు తీసుకోవాలి అనుకుంటే కనుక ఆకృతిలో తీసుకోవచ్చు అనమాట. అక్కడైతే చాలా బాగున్నాయి. శారీస్ నచ్చలేదు కానీ అవన్నీ బాగా నచ్చాయి. ఇంక మేము నర్సాపురం వచ్చేసామండి. చిన్నన్నయ్య వాళ్ళ ఇంటికి వచ్చేసాము. మేము ఎక్కువగా బట్టలు నర్సాపురంలోనే తీసుకుంటాము, పాలకొల్లులో తీసుకోవడం చాలా తక్కువ. ఇంకా ఈవినింగ్ సిక్స్ థర్టీ సెవెన్ ఆ టైంకి బయలుదేరి నర్సాపురం అయితే వచ్చేసాము చిన్నన్నయ్య ఇంటికి. ఇంకా అమ్మ రాగానే చిన్నన్నయ్య, చిన్నొదిన, పిల్లలు అందరూ కూడా అమ్మ కాళ్ళకి నమస్కారం చేసుకుంటున్నారండి. అమ్మ కాశీ వెళ్ళొచ్చింది కదా, కాశీ వెళ్ళొచ్చిన తర్వాత అమ్మ పెద్దన్నయ్య ఇంటి దగ్గరే ఉండిపోయింది. ఇప్పుడు చిన్నన్నయ్య ఇంటికి వచ్చిందనమాట. అమ్మ రాగానే అందరూ కాళ్ళకి నమస్కారం చేసుకుంటున్నారు. కాశీయాత్ర చేసి వచ్చిన తర్వాత ఎవరైనా సరే పెద్దవాళ్ళు ఎవరైనా ఇంట్లో కాశీయాత్ర చేసి వస్తే వాళ్ళు వచ్చిన వెంటనే ఈ విధంగా కాళ్ళకి నమస్కారం చేసుకోవాలండి. ఇంకా ఇంటికి రాగానే మా చిన్న వదిన వేడి వేడి గజ్జికాయలు పెట్టిందండి. ఇంకా కూర్చుని అందరం తింటున్నాము. చిన్న వదిన ఇంకా ఈ పండుగ సీజన్లో ఈ విధంగా పిండి వంటలు వండుతుంది. ఎవరైనా అడిగితే కనుక ఆర్డర్ ఇస్తే కనుక చేసి ఇస్తుందండి పిండి వంటలు. పిండి వంటలన్నీ కూడా మా చిన్న వదిన చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది. మా చిన్న వదిన చేసే పిండి వంటల్లో నాకు నువ్వుల అరిసెలు, ఈ గజ్జికాయలు మోస్ట్ ఫేవరెట్ అన్నమాట, చాలా ఇష్టం.
హాయి పెనవా వెళ్ళారా వెళ్ళారా కాఫీ
నువ్వు అందులో కూర్చోండి.
ఇంకోటి గజ్జికాయ.
బాగున్నాయా? గజ్జిగా అయిపోతుంది, వీడియో అయిపోతుంది కదా, కుదరదు, గమ్మునే అయిపోతాయి.
ఏంటి హై ఫ్లేమ్లో పెట్టా?
మీడియంలోనే.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటేనే అవి లోపల ఈవెన్గా క్రిస్పీగా వస్తాయి.
ఏంది
అకే ఎంత బాగా పడుతున్నారు చూడు గజ్జిగా తింటాడు.
వచ్చేసాయి.
ఇప్పుడు ఒకటి వేయండి అందులో బాగా.
వీడు బాగా
వీడియోలు బట్టలు కొట్టలు మెట్లు దిగుతున్నారు.
ఆవిడకంటే ఇంకోటి ఇవ్వే బాబా.
ఇది సిమ్లో పెట్టి ఇదిగో
తిట్టలేదు పడేస్తాను.
తింటున్నావా? అమ్మకివి
చిన్నమ్మా, హర్షమా,
బాగా.
అందరం ఇంట్లో ఉంటే ఈ విధంగా ఇల్లంతా సందడి సందడిగా ఉంటుంది. ఇంక ఇక్కడ పెద్దన్నయ్య కూడా వచ్చాడు. చెప్పాను కదండి, పెద్దన్నయ్యకి నర్సాపురంలో ఫాస్ట్ ఫుడ్ సెంటర్ ఉంది, ఎక్కువగా నర్సాపురంలోనే ఉంటాడు. చిన్నన్నయ్య ఇంటికి దగ్గరలోనే ఉంటుందండి పెద్దన్నయ్య ఫాస్ట్ ఫుడ్ సెంటర్. ఇంకా నేను ఇక్కడ ఉంటే గనక ఈ విధంగా వస్తూ వెళ్తూ ఉంటాడు.
ఎవరు కొట్టుకుంటున్నారు వాళ్ళు?
ఏమైంది?
పడిపోయాడా?
పడ్డాడా కొట్టాడా?
ఏమో ఏమైందో.
ఇంక ఇక్కడ పిల్లలందరూ బయట ఆడుకుంటున్నారు. వాళ్ళందరూ కొంచెం పెద్దవాళ్ళు కదండి, వాళ్ళందరూ కలిసి ఆడుకుంటున్నారు. మా హర్ష బంగారాన్ని పాపం ఆడించుకోవట్లేదండి, దగ్గరికి వెళ్తుంటే వెళ్ళిపో అంటున్నారంట, అందుకని ఏడుస్తున్నాడు. ఇంకా వాళ్ళ మీద కోపం వచ్చి ఈ విధంగా కంప్లైంట్స్ చెప్పడానికి కూడా లోపలికి బయటికి తిరుగుతున్నాడు. ఇంకెక్కడ పెద్దన్నయ్య పెద్దొదిన కూడా అమ్మకి నమస్కారం చేసుకుంటున్నారు.
ఈడే వచ్చిన రోజు పెట్టేసుకున్నాడు.
పెట్టుకో, నువ్వు పెట్టుకో.
మంచి బుద్ధి ఇచ్చి, మంచి కుదిరిచ్చి, మంచి చదువు ఉద్యోగాలు లేవు.
అబ్బబ్బబ్బా.
మనం ఇప్పుడే మా ఆయన ఏదో అన్నారు కదా మిమ్మల్ని.
ముద్దెట్టు నానమ్మకి ముద్దెట్టు పెట్టి. మరి నాకు దేనికి దేనికి మమ్మ ఇది?
ఇక్కడ చిన్నొదిన ఎవరో గజ్జికాయలు ప్రిపేర్ చేసి ఇమ్మని అడిగారంటండి. ప్రిపేర్ చేసి ఈ విధంగా ప్యాకింగ్ చేస్తుందనమాట. పండగ సీజన్లో ఎవరైనా పిండి వంటలు ఆర్డర్ ఇస్తే కనుక వదిన చేసి పెడుతుందండి. పండగ సీజన్ అనే కాదు, ఎప్పుడు అడిగినా కూడా ప్రిపేర్ చేస్తుంది. మా చిన్నొదిన పిండి వంటలన్నీ కూడా చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది. ముఖ్యంగా కజ్జికాయలు, నువ్వుల అరిసెలు, బెల్లం గవ్వలు, గోరు మిఠాయిలు, అలాగే కొన్ని రకాల పచ్చళ్ళు, జంతికలు, రిబ్బన్ పకోడీ ఇవన్నీ కూడా వదిన చాలా బాగా ప్రిపేర్ చేస్తుంది. ఎవరైనా ఆర్డర్ ఇస్తే కనుక ఈ విధంగా ప్రిపేర్ చేసి ప్యాకింగ్ చేసిస్తుంది అనమాట. ఇంక ఇక్కడ మేము నర్సాపురంలో బట్టల షాప్కి అయితే వచ్చామండి. ఇది రఫీ బట్టల షాప్ అండి. నర్సాపురంలో చాలా ఫేమస్ అనమాట. ఇక్కడ శారీస్ చాలా బాగుంటాయి, కొంచెం హోల్సేల్ రేట్లకే వస్తాయి అన్నమాట. ఇంక ఇక్కడ మేము అత్తయ్య వాళ్ళకి నాలుగు శారీస్ అయితే తీసుకున్నాము. ఇంకా మేము బట్టల షాపింగ్ అంతా చేసుకుని వచ్చేసరికి టెన్ థర్టీ ఆ టైం అయిపోయింది. ఇంక ఇక్కడ అందరం కూర్చుని టిఫిన్ చేస్తున్నాము. సాటర్డే కదండి, ఇంట్లో అందరూ టిఫినే చేస్తారు. ఇంకా మా చిన్నొదిన ఉప్పుడు పిండి ప్రిపేర్ చేసింది, అంటే బియ్యం రవ్వతో ఉప్మా ప్రిపేర్ చేసింది. ఇంకా కూర్చుని టిఫిన్ చేస్తున్నాము. ఇంకా ఈరోజు పెద్దన్నయ్య వాళ్ళు చిన్నన్నయ్య వాళ్ళ ఇంట్లోనే ఉంటారండి. రేపు మార్నింగ్ మా మేనత్తలకి భోజనాలు కదా, ఇంకా ఇక్కడే భోజనాలు అనమాట. అందుకని అన్నయ్య వాళ్ళు ఇక్కడే ఉన్నారు. ఇంకా ఈ వీడియోని ఇంతటితో ఎండ్ చేసేస్తున్నాను ఫ్రెండ్స్. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇవ్వడం, అలాగే ఒక మంచి కామెంట్ పెట్టడం అస్సలు మర్చిపోవద్దండి. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే ఇటువంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thanks for watching.